ఎంత రమ్యం జేసునాథు ముఖారవిందము, వింత గొలిపెడు రీతిగాయి వలువపై ముద్రితము అయ్యెను. వింత గొలిపెడు రీతిగాయి వలువ చంపిన ప్రజలకిది ఒక సాక్ష్యము. ఎంత చిత్రము, ఎంత రమ్యం యేసునాథు ముఖారవిందము. సిలువపై మన ప్రభుని చంపిన దురువలు యూదులు.
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన
సేపు స్లీవ మీద మహావేదన పొందిన వెనుక ఉపద్రవం వలన పీడింపబడి శరీర భారమున కృంగి తల వంచి మరణించుట నుంచి ధ్యానించుదముగాక. నా రక్షకుడైన యేసువా, నా మీద గల ప్రేమ చేత మీరు మృతి పొందిన స్లీవమాలను భక్తితో ముద్దు పెట్టుకుంటున్నాను. నా పాపముల వలన నిర్భాగ్యమైన మరణము నాకు రావలసి ఉండెను. ఆయనను మీరు మరణము చేత నన్ను రక్షించితిరి. నా కొరకు మీరు ఈ ఘోరమైన బాధలు పొందినందు చేత నాకు మోక్ష భాగము ఇచ్చుదురని నమ్ముచున్నాను. మీ పాదములను కౌగలించుకొని మృతి పొందుటకు అనుగ్రహం నాకు దయచేయండి. నా ఆత్మను మీ చేతులతో అప్పగించుచున్నాను. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము
అయ్యా, ఏమి చెల్లించిన రుణాన్ని మేము తీర్చుకోవాలి మా ప్రభువా. ఈ 40 దినాల ధ్యానాలు ముగిస్తున్నాం మా ప్రభువా. ఈ 40 దినాలు మా ప్రభువా ఉపవాస దీక్ష బిడ్డలందరూ కూడా ఉంటూ మా దేవా మా ప్రభువా నీ సన్నిధికి సమీపముగా చేసినందుకు మీకే స్తుతిస్తున్నానా. అయ్యా, మా కొరకైనా మేము పొందాల్సిన శిక్ష మాకు బదులుగా నీవు సిలువ పొందినావు తండ్రి. మా ప్రభువా, గత సంవత్సరం ఆయన ఈస్టర్ గుడ్ ఫ్రైడే నుంచి మళ్ళా ఈ సంవత్సరం గుడ్ ఫ్రైడే వరకు ఎక్కడ మనం కాపాడి గొప్ప తండ్రి. మా తండ్రి, మరి మా పెద్దలను దీవించుకో ఆశించయా, మరి గిరి దీవించండి, మాజీ పెద్దలు దీవించండి, ఆశించండి. అయ్యా మా ప్రభు, మరి ఇద్దరు ఈ యొక్క గుడ్ ఫ్రైడేని మహిమాత్మక ఘనంగా జరిపించుకున్న దేవుడుకున్నాడు. మా తండ్రి, మరి పెద్దల బాధ్యతగా నాన్న మరి బిడ్డలు ఈ దినమున ఈ పలహారం పంచిన ప్రభావ, మరి 5 రొట్టెలు 2 చేపలు 5 రొట్టెలు పంచిన గొప్ప తండ్రి. మరి ఈ పంచిన ప్రతి ఒక్కరు కూడా.
సర్వము నెరిగిన సర్వేశ్వరా.
నరునికి సరిహద్దులేని పరిశుద్ధునికి.